గురూజీ నమస్తే అండి.
నమస్తే
గురుగారు, అంటే మనం చూస్తూ ఉంటాము, కొందరు చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఎంత పుణ్యాలు చేసినా ఎంత పూజలు చేసినా వాళ్ళకి ఆ కష్టాలు తీరవు, తీరకపోగా డబ్బు లోటు ఇదంతా కనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడు చూసినా చిరునవ్వు అనేది ఉండదు వారి మోములో. ఎందుకు ఒక్కొక్కరికి ఇలా జరుగుతూ ఉంటుంది? మరి ఏం చేయాలి దానికోసం?
దీన్ని ప్రారబ్ధము అని అంటారు. జగత్తులో ఉత్కృష్టమైనటువంటిది, చాలా గొప్పనైనటువంటి జన్మ ఏదంటే మానవ జన్మ. దీనికి ఇంకేం వేరే ఆలోచన కూడా లేదు. ఎందుకు ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మ అని చెప్పినప్పుడు, మనకు జన్మించినటువంటి జీవులన్నీ కూడా దాన్ని 84 లక్షల జీవరాశులు అంటారు. 84 లక్షల జీవరాశులో పిండజములు లేదా జరాయుజములని, అండజములు, ఉద్భిజములు, స్వేదజములని 4 రకాల ఉత్పత్తి చెప్పారు. జరాయుజములు లేదా పిండజములు అంటే ఒక శరీరంలో ఒక పిండం ఏర్పడి దాంట్లోనే జీవం ఏర్పడి వచ్చేటువంటిది. ఉదాహరణకి మనుష్యులు, తర్వాత ఆవులు, మేకలు, ఇలాంటివి పిండము బయటకు రాదు, లోపటినే జీవ ఉత్పత్తి వస్తుంది. వాటిని జరాయుజములు అంటారు, మానవులు లాంటి వాళ్ళు. అండజములు అంటే దాంట్లో ఉండేటువంటి గుడ్డు కింద పడుతుంది, కోళ్ళు, నెమళ్ళు అలాంటి వాటి అక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది. అది రెండవ రకం. మూడవది ఉద్భిజములు, భూమిలోంచే పెకిలించుకొని వస్తాయి, వృక్షాలు, కొన్ని క్రిమికీటకాలు. ఇది మూడవది. నాలుగవది వచ్చేసరికి స్వేదజములు, ఆయా జీవుల యొక్క చెమట ద్వారానే కొన్ని జీవులు పుడతాయి, ఆ చెమట ద్వారానే. ఇవి 4 రకాలు. మొత్తం కూడా 84 లక్షల జీవరాశులు జాతులు. చీమలన్నీ ఒక జాతి. ఇలాంటి ఉన్నటువంటి వీటన్నిటిలో కూడా అసలు గొప్పదేది అంటే మానవుడు అని చెప్పారు. ఈ మానవ జన్మ రావడమే గొప్పది. వచ్చిన తర్వాత మీరు అడిగినటువంటి ప్రశ్న ప్రకారంగా అందరము ఒకే రకంగా ఉండాలా, ఉండొద్దా, ఎలా ఉండాలి? నిజానికి అందరం ఒకే రకంగా ఉండాలి. ఎలా ఉండగలుగుతాము అంటే మన యొక్క సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్కొక్కరు ఒక పని చేసుకుంటున్నాం. ఏ పని ఎవరు చేయకపోయినా కూడా జగత్తుకు నష్టము. ఎవరి పని వాళ్ళు చేస్తూనే ఉండాలి. మనకు ఫ్లైట్లో వెళుతున్నాము, మనకు నడిపించరాదు. ఒక ఆయన ఉంటాడు, ఆయన అనేకమైనటువంటి సాధన చేసి ఆయన నేర్చుకున్నాడు. నేను కూడా ఒకసారి ఫ్లైట్ నడిపిస్తానంటే కింద పడిపోతాం, నాకు ఇచ్చినా కూడా రాదు అది. అలాగే ఒకరు వేదం నేర్చుకుంటారు, ఒకరు సంగీతం నేర్చుకుంటారు, ఒకరు వ్యవసాయం చేస్తారు, ఒకరు చెప్పులు కుడతారు, ఒకరు వ్యాపారం చేస్తారు, ఒకరు రాజధర్మంలో ఉంటారు. ఇలా అనేక రకాలుగా అనేక మంది అనేక పనులు చేస్తుంటారు. వీళ్ళందరిలో కూడా బీదవాడు, చిన్న మామూలు ధర్మం, మామూలు కష్టపడేటువంటి వాడి నుంచి రాజు వరకు కూడా అందరి కష్టాలు ఉంటాయి, ఎవరి స్థాయిలో వాళ్ళకు ఉంటాయి. కానీ మనిషికి ఉండాల్సినటువంటి సాధారణమైన విషయము ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే భుక్తి కావాలి, భోజనం కావాలి. ఆ భోజనము సరిగా అందరికీ ఉండాలి. అది కూడా లేక అనేక మంది కష్టాలు పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఏం పూజ చేయాలో తెలియదు, భగవద్ ఉపాసన చేయాలో తెలియదు. అలా అని అందరికీ తెలియదని కాదు, తెలిసినటువంటి వాళ్ళు భగవంతునికి దగ్గరగా చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు సాధారణమైన బ్రతుకు బ్రతుకుతూ అటువంటి వాళ్ళలో భక్త తుకారం అని అంటారు. బాబు వచ్చి కింద పడిపోయాడు, కుమ్మరతను ఆయన కుండలు చేస్తూ చాలా దరిద్రమైన కష్టమైన జీవనాన్ని ఆరంభించి భగవంతుని దగ్గర చేరుకున్నాడు. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ సమయంలోనే మనకేమనిపిస్తుందంటే ఏదైనా కష్టం రాగానే నైరాశ్యం పొందుతాము. నైరాశ్యం అంటే నిరాశ, డిప్రెషన్. నేను ఎందుకు పుట్టాను, నా దగ్గర ఏం లేదు, నేను ఇంతేనా, నేను ఎందుకు నిరాశ వస్తుంది. అది నిజానికి దరిద్రమైనటువంటి ఆ నిరాశతో ఇంకా కష్టాలు వస్తాయి. నిరాశ ఎప్పుడు ఉండకూడదు, దురాశ అసలే ఉండకూడదు. ఆ సమయంలోనే ఏం చేయాలంటే ఆశ పుట్టాలి. సత్యనారాయణ స్వామి వ్రతంలో రెండో కథలో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. దరిద్రం అంటే తినడానికి తిండి లేదు, దైవోపాసన చేస్తున్నాడు, అన్నీ తెలుసు, వేదం చదువుకున్నాడు, అన్నీ తెలుసు, కానీ దరిద్రం మాత్రం పోవడం లేదు. ఆ సమయంలో ఆయన అనుకున్నది ఒకటే మాట, హే పరమేశ్వర, హే భగవంత, నాకు ఈ మానవ జన్మనిచ్చావు చాలు, కానీ నా పిల్లలు చిన్న పిల్లలే, భోజనం లేదే అని బాధపడుతున్నటువంటి సమయంలో ఆయన భగవంతుని ప్రార్థన చేసింది ఏంటంటే, నాకు రేపు మంచి జరుగుతుంది అనేటువంటి ఒక ఉత్సాహంతో జీవనం చేయడం ద్వారా, భగవద్ ఉపాసన ద్వారా, పెద్దవాళ్లకు సత్సంగం చేయడం ద్వారా, ధర్మంగా ఉండడం ద్వారా వాళ్లకు కూడా ఒక గొప్ప స్థానం ఏర్పడుతుంది. అటువంటి వాళ్ళలో మనము మన కాలంలో చూసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక రకంగా తీసుకుంటే డాక్టర్ అబ్దుల్ కలాం లాంటి వాడు, ఆయన పుట్టగానే గొప్పవాడు, ధనికుడేం కాదు. ఆయన ఎప్పుడు కూడా కలలు కంటుండేవారు, గొప్ప కలలు, నాకు రేపు మంచిది అవుతుంది. నేను కూడా అంతే, చిన్నప్పుడు చాలా కష్టపడ్డాం, కానీ ఆ సమయంలో నేను ఎందుకు పుట్టాను, ఇంతేనా, ఆత్మహత్య చేసుకుంటా అనుకోలే, ఒకరోజు మనది వస్తుంది అని అనుకోవాలి. అలాగే ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, బీదవాళ్ళు ఉంటారో వాళ్ళను కూడా సమాజము దగ్గరగా తీసుకో. ఎవరైతే ధనికులు ఉంటారో, ఈ ఐశ్వర్యం నాకు ఇచ్చాడంటే నేనేదో మంచి చేయడం కోసం ఈ ఐశ్వర్యం నాకు ఇచ్చాడు అనుకోవాలి. కానీ నేను రాజభోగలాలసలతో పోయేటప్పుడు ఏం పట్టుకొని పోయేది లేదు. ఇది కూడా సత్యమైన విషయం, అందరికీ తెలిసిందే. ఎవరికి తెలిసినా రతన్ టాటా గారు పోయారు, ఒక్క రూపాయి తీసుకొని వెళ్ళలే. అలాంటి వాళ్ళు కూడా ధర్మంగా ఆలోచించారు. ఒక ధర్మం కోసమై మనము పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సహకారం చేస్తూ ఉండాలి. వాళ్ళందరూ కూడా ఏం ఆలోచించాలంటే, నాకు ఈ కష్టం వచ్చినా సరే నేను తప్పు చేయను, భగవంతుడు ఉపాసన చేస్తాను, ఒక గురువు గారి దగ్గర వెళ్ళి మంచి విషయాలు తెలుసుకుంటాను, ఒక సత్సంగంలో పాల్గొంటాను, భగవన్ నామ సంకీర్తనం చేస్తాను. ఇప్పటికి కూడా గ్రామాల్లో అందరూ కలిసి ఒక చోట ఒక దేవాలయం, రామాలయము లేకుంటే ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర వెళ్ళి భగవంతుని నామస్మరణ చేస్తుంటారు. ఆ నామస్మరణ చేయడం ద్వారా అన్ని మర్చిపోతాం. అన్ని మర్చిపోయినట్టయితే ఎప్పుడైతే మర్చిపోతాం, ఆరోగ్యం బాగుంటుంది. మనస్సులో అనేకమైనటువంటి ఆలోచనలు, దురాలోచనలు పెట్టుకోవడం ద్వారా తలనొప్పి వస్తుంది, బీపీ, షుగర్లు అన్నీ వస్తాయి. అలాంటప్పుడే భగవంతుడి ఉపాసన దగ్గరగా, భగవంతుడి దగ్గరగా ఉండడం ద్వారా తప్పకుండా వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది, క్షేమం జరుగుతుంది. వాళ్ళ పిల్లలు కూడా చదువుకొని ఉన్నత విద్య నేర్చుకొని గొప్ప వాళ్ళు అవుతారు.